ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి போச்சம்பி மண்டலம் ஜலால்பூர் பரில அதுப்பு தப்பி చెరువులోకి కారు దూసుకెళ్లింది ఈ ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందారు ప్రమాద సమయంలో కారులో ఆరుగురు యువకులు ఉండగా మణికంఠ అనే వ్యక్తి సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు కారు అద్దాలను బద్దలు కొట్టి బయటకొచ్చాడు వెంటనే వనాట్ ఎయిట్కు ఫోన్ చేసి సమాచారం అందించాడు దీంతో పోలీసులు జలాల్పూర్ గ్రామస్తులు చెరువు నుండి కారుతో పాటు యువకుల మృతదేహాలను వెలికి తీశారు అయితే మణికంఠను చికిత్స కోసం హైదరాబాద్కు పోలీసులు తరలించారు మృతులు హైదరాబాద్ హయత్నగర్ కు చెందిన హర్ష దినేష్ వంశీ బాలు వినయల్ పోలీసులు గుర్తించారు యువకులు బయటకు వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ ఈత రాకపోవడంతో జల సమాధి అయ్యారు వారి వయసు ఇరవై నుంచి ఇరవై ఒకేళ్ల మధ్య ఉండే అవకాశం ఉంది మృతదేహాలను వెలికితీసి తీసి స్థానిక ప్రభుత్వాసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం పంపించారు అతివేగంతో పాటు డ్రైవర్ నిద్రమత్తు కారణంగా కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెరువులోకి దూసుకెళ్లినట్లు భావిస్తున్నారు హైదరాబాద్ నుంచి వలిగొండకి వీరు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది కళ్ళు తాగేందుకు వెళ్తున్నారని సమాచారం అంతోంది ప్రమాదం జరిగిన స్థలంలో ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు జలాల్పూర్ సమీపంలో ఈ మలుపు ఉంది మలుపు పక్కనే ఒక చెరువు ఉంటుంది అక్కడ చెరువు వల్ల రోడ్డు మలుపు ఉండడం రోడ్డుకు చెరువుకు మధ్యలో కంచె కూడా సరిగా లేకపోవడంతో హై స్పీడ్లో వస్తే ఖచ్చితంగా ఇక్కడ కార్లు కానీ వాహనాలు కానీ చెరువులోకి దూసుకువెళ్ళే ప్రమాదం ఉందని మొదటి నుంచి ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు ఈ ప్రమాదం కూడా ఎలానే జరిగిందని కొత్త వ్యక్తులు అతివేగంతో వచ్చి ప్రమాదాల బారిన పడుతున్నారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు పిల్లల మరణ వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని కన్నీరు మున్నీరవుతున్నారు అవుతున్నారు నుంచి స్టార్ట్ అయినా మన స్టార్ట్ అయిపోయిన వచ్చినాం అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ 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 సైడ్ పోవని ఇట్లా వచ్చినాం వస్తుంటే విలేజ్ పని వస్తుంటే అక్కడ లెఫ్ట్ ఉంది లెఫ్ట్ ఉండేసరికి మేము స్టేట్ ఉంది అనుకున్నాం పల్టీ కొట్టి దాంట్లో పడ్డాది దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు వెనకాల నలుగురు డ్రైవర్ సీట్ లో ఒక ఆయన ఉంది ముందు నేనున్నా వాళ్ళందరూ పడంగానే అందరం ప్రాంతంలో మా పోలీస్ స్టేషన్ పుచ్చంపల్లి కన్నెడు కాల్ వచ్చింది జలాల్పూర్ చెరువులో ఒక కారు యాక్సిడెంట్ గా వడడం వల్ల అక్కడ చనిపోయి ఉన్నారు మంది అనగానే ఇమీడియట్ మా పోలీస్ వాళ్ళ సేవలందరూ కూడా సీన్కి రీ రీచ్ అయి చూడగా ఈ మారుతి స్విఫ్ట్ డిజైర్ కార్ లో ఒక ఆరు మంది ఆరు మంది ఏజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళు స్పీడ్ గా వచ్చి ఈ అక్కడ ఉన్న ఒక కడీలను గుద్ది చెరులో వాడడం అనేది జరిగింది అలా అట్లా అలా ఒక తను కారద్దాం బల కొట్టుకుని బయటకు వచ్చి జరిగింది ఒక తను మిగతా ఐదు మంది అయినారు చనిపోయారు వాళ్ళందరినీ కూడా డెడ్ బాడీస్ కూడా అన్ని కూడా ఏరియా హాస్పిటల్ కి షిఫ్ట్ చేసినాం